ఎన్నికల్లో భాగంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని బలపరుస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో పోటాపోటీలుగా ఎన్నికల్లో అభ్యర్థులు ప్రచారాల్లో నిమగ్నమైనారు. కానీ సేవలు చేస్తూ రాజకీయ పార్టీలు స్థాపించుకొని సేవల కొరకు ఉన్న పార్టీలు వేరు. తండ్రి తర్వాత ఎలాంటి కార్యక్రమాలకు పాల్పడి కేసుల్లో ఇరుక్కొని ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, ఒక్క ఛాన్స్తో నేను మీకు నేనేంటో మీకు రుచి చూపిస్తానని అధికారంలోకి వచ్చి ఎలాంటి నిర్వహణ చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. నేను ఒక బీసీల్లో ఒక మంగళ కులానికి చెందిన వ్యక్తిగా చెప్తున్నాను. అసలు బీసీలు రాజ్యాధికారానికి దగ్గరగా తీసుకొచ్చిన నాయకుడు పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అందరికీ తెలుసు. ఆయన చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలని, చట్టసభల్లో కూడా వారికి అవకాశం కల్పించాలని కేంద్రాన్ని సిఫారసు చేసిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జడ్పీ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా అనేక స్థానిక సంస్థలు పెద్ద పెద్ద పదవుల్లో కూడా ఒక చాకలి, ఒక మంగలి, ఒక కుమ్మరి, ఒక కమ్మరి రాగలుగుతున్నారంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తీసుకున్నటువంటి చొరవతో నేనైనా తెలుసు అందరికీ. ఈరోజు ఈరోజు చెప్తున్నారు, నిన్ననే మేనిఫెస్టోలు విడుదల చేశారని గొప్పలు చెప్పుకుంటున్నారు జగన్ గారు. సంక్షేమ పథకాల పేరుతో ఆశ చూపి, పేరేమో గొప్పది సంక్షేమం అని ఆశ చూపి ముక్కుకి చిక్కం మూతికి చిక్కం కట్టి గడ్డి కుదిరినట్టుగా సంక్షేమ పథకాలని చెప్పి బిచ్చిగా సంవత్సరానికి నీకు పదివేలు ఇస్తాను, నీకు సంవత్సరానికి ఒక పదివేలు ఇస్తాను, నీకో సంవత్సరానికి పదివేలు ఇస్తానని బిచ్చిగా ప్రవేశపెట్టాడు తప్ప వారికి సంక్షేమ పథకాలు ఏమీ లేవు, వారి ఉద్ధరణకి ఏమీ చేయలేదు. ఆనాడు భారతదేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన కులాలకి ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఫస్ట్ ప్రప్రథమంగా నాయ మంగళ్ళకి సాకళ్ళకి ఏర్పాటు చేశారు ఎన్టీ రామారావు గారు. అంతకుముందు లేవు ఫెడరేషన్లు.
బీసీ కార్పొరేషన్ ఉండేది, దాని ద్వారా ఉండేది. వాళ్ళకి ఏర్పాటు చేస్తే తర్వాత క్రమేణా కాలక్రమేణా పాలకుల యొక్క పాలనలో యాభై ఆరు ఫెడరేషన్లు అయినాయి. కానీ ఏ రోజు కూడా ఈ రోజు ఉదాహరణకి ఒక మంగళ నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, రజకుల ఫెడరేషన్ ఉందంటే ఏడు వందల కోట్ల సిలుకు పైచిలుకు ప్రతి సంవత్సరం వారికి బడ్జెట్ లో కేటాయింపులుగా ఉండేది. ఈరోజు కేవలంగా వంద సెలూన్లు ఉంటే ఇరవై ఐదు సెలూన్లకు మాత్రం పదివేలు వేసి నేను అందరికి ఇస్తున్నాను అనే గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రభుత్వం ఇది. ఆనాడున నాయీబ్రాహ్మణ కార్పొరేషను, రజక కార్పొరేషను, బొమ్మ శాలివాహన కార్పొరేషన్లకి రెండు లక్షల రూపాయల వారికి పథకంగా తయారు చేసి అందులో లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరైనా పెద్ద స్థాయిలో కార్పొరేట్ స్థాయిలో షాపులు సెలూన్లు కూడా పెట్టుకోవాలంటే ఐదు నుంచి పది లక్షలు కూడా ఆర్థిక సహాయం చేసి అంటే వృత్తులను కాపాడేదానికి చేసినటువంటి ప్రభుత్వాలు ఇది. కాబట్టి ఈరోజు చెప్తున్నారు పథకాలు పథకాలు అని సంక్షేమం అని, అదేమి లేదు. సారాయి నిలుపుదల చేస్తానని చెప్పారు. పేద వర్గాలంతా మీకు తెలుసు, ఆ రోజు ఎన్నో కబుర్లు చెప్పాడు. పేద వర్గాలు నిత్యమే నిల్వ చేసుకుంటుంది పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు దారుణంగా చేస్తున్నాడు, నేను వస్తే చేస్తానని. ఈ రోజున ఆ ఊసే లేదు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో సారాయి గురించి. కాబట్టి బోగస్ మేనిఫెస్టోలు చేశాడు, దాన్ని నమ్మే స్థితిలో లేరు. కేవలం ఆయన కొంతమందికి ఏదో భిక్షగా ఇస్తే ఆ భిక్షనే స్వీకరించి మళ్ళీ అధికారాలకు తీసుకొస్తాను అనుకుంటున్నాడు. అది కళ్ళలో కూడా జరగని మాట. ఏదున్నారు కూడా రాజ్యాధికారానికి దూరంగా ఉంది. ఈరోజు కుల వృత్తులంతా నిర్వీర్యమైపోతున్నాయి. కార్పొరేట్ సంస్థల్లో కుల వృత్తులు, కుమ్మరి వృత్తి లేదు, చాకలి వృత్తి లేదు, మంగళ వృత్తి లేదు, చేనేత వృత్తులు కోల్పోతున్నారు. వీళ్ళందరికీ దిశ దశ చూపవలసినటువంటి అవసరం ఈ రోజుల్లో ఉంది. దాని గురించే మాట్లాడకుండా వాళ్ళు రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలనేది ఏం ఆశ చూపకుండా కేవలం చేస్తున్నారు. ఇకపోతే బుచ్చయ్య చౌదరి గారు మీకు తెలుసు, అభివృద్ధి అంటే బుచ్చయ్య చౌదరి గారు, నీతికి నిజాయితీకి మారు పేరు బుచ్చయ్య చౌదరి గారు. దాంట్లో ఎవరేమో కూడా కాదనలేని పరిస్థితి. ఈరోజు రాజమండ్రి నాకంటే మీకే తెలుసు ఎవరి కాలంలో అభివృద్ధి అయిందో. నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. ఆయన ఎప్పుడు కూడా ఈ రోజు నేను ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఉన్నోడిని ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను ప్రచారం చేయగలుగుతున్నానంటే మా వర్గాలకు ఆయన ఆ రోజు ఎన్టీ రామారావు టైంలో ప్లానింగ్ బోర్డు చైర్మన్ గా కొమ్ము కాసి అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తి ఆయన, సోషలిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి ఆయన, పేద వర్గాలకే న్యాయం జరగాలనే పోరాటం చేసిన యోధుడైన. కాబట్టి ఆయన్ని గత ఎన్నికల్లో ఏమి నేను అన్ని ఎన్నికల్లో కూడా వస్తున్నాను చేస్తున్నాను. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారి గెలుపు అందరికీ ఒక మలుపుగా ఉంటుంది. దాంట్లో పేద వర్గాలు పేద వర్గాల ప్రతినిధి అయిన చౌదరి గారి పేరే కానీ వర్గాల పేరు పేద వర్గాల ప్రతినిధి తప్పకుండా అత్యధిక. నేను ఐదు రోజులైంది వచ్చి రూరల్ ఏరియా మొత్తం కూడా తిరిగాను. నేను ఇంత ముందు కూడా వచ్చి బీసీ సోదరులు వాళ్ళందరూ కూడా కలిసినాను. కలిస్తే తప్పకుండా ఆ రోజు నేను ఎన్నికల్లో పోయిన ఎన్నికల్లో ఆయన గెలుపుకి కృషి చేసినప్పుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చాం బీసీలకి, అవన్నీ అమలు జరిపించాడు. చేపల చెరువులు ఇప్పించాడు రజకులకి, రోడ్ల మీద షాపులు పోతుంటే మంగళకి ఏర్పాటు చేశాడు, కార్పొరేషన్ నుంచి లోన్లు ఏర్పాటు చేశాడు ఆయన టైంలో. కాబట్టి ఇప్పుడు కూడా కొందరు అడుగుతున్నారు కులాల వారీగా కూడా కమ్యూనిటీ వాళ్ళు కావాలని, అవన్నీ తప్పకుండా ఏర్పాటు చేయిస్తాడు ఆయన. ఆ నమ్మకం మాకుంది. తప్పకుండా మెజార్టీ బుచ్చయ్య చౌదరి గారు గెలుస్తున్నారు. ఈ రోజు జగన్ నేను కళలు ఒక్కసారి ఛాన్స్ అయిపోయింది కాబట్టి ఈ రోజు అటువంటి దుష్టుడు దుర్మార్గుడు పాలనని అంతమొందించేదానికి కూటమి వచ్చిందని తెలియజేస్తూ తప్పకుండా విజయం తెలుగుదేశం నూట యాభై సీట్ల వరకు కూడా గెలుపొందేదానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఆమెను కూడా గెలిపించుకోవటం బాధ్యత. ఆమె కూటమి తరపున వచ్చింది. ఎన్టీ రామారావు గారి కూతురుగా పేద ప్రజలందరికీ ఒక గౌరవ స్థానాన్ని ఇచ్చినటువంటి నాయకుడు కూతురు కాబట్టి ఆమె కూడా గొప్ప మెజార్టీతో గెలుస్తుంది, గెలుపొందాలని ఆశిస్తున్నాను.